నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు శిరీష.
విశాఖ నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. కాపులుప్పాడ డంపింగ్ యార్డ్ను చెత్తరహితంగా తీర్చిదిద్దేందుకు GVMC కమిషనర్ పి సంపత్ కుమార్ కార్యాచరణ రూపొందించారు. యార్డ్లో ఏళ్ల తరబడి పేరుకుపోయిన ఇరవై నాలుగు లక్షల టన్నుల చెత్త కారణంగా పర్యావరణ సమస్యలు తలెత్తుతాయి అని, సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కమిషనర్ను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ నేపథ్యంలో వచ్చే ఏడాది అక్టోబర్ రెండవ తేదీ నాటికి యార్డ్లో చెత్త లేకుండా చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. జీవీఎంసీ పరిధిలో ప్రతిరోజు పదకొండు వందల మెట్రిక్ టన్నుల చెత్త ఉత్పత్తి అవుతుంది. అందులో మూడు వందల యాభై టన్నుల తడి చెత్త కాగా మిగిలింది ప్లాస్టిక్, గాజు, కాగితం, డెబ్రిస్ వంటి పొడి చెత్త. విశాఖలో ఉత్పత్తి అయ్యే చెత్తనంతటినీ కాపులుప్పాడలోని డంపింగ్ యార్డుకు తరలిస్తారు. ఏళ్ల తరబడి ఇదే పరిస్థితి కొనసాగుతుండటంతో సుమారు వంద ఎకరాల్లో విస్తరించి ఉన్న డంపింగ్ యార్డులో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త కొన్ని అడుగుల ఎత్తున కొండలా పేరుకుపోయింది. యార్డ్లో చెత్తను తగలబెడుతుండటంతో చుట్టుపక్కల ప్రాంతాలకు కాలుష్యం వెదజల్లేది. అంతేకాకుండా వర్షం పడినప్పుడు ఆ నీరు చెత్త ద్వారా భూమిలోకి ఇంకి భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. ఈ నేపథ్యంలో చెత్తను శాస్త్రీయ విధానంలో నిర్వహించాలి అన్న కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసే వేస్ట్ టు ఎనర్జీ ప్లాంటును పీపీపీ విధానంలో జిందాల్ కంపెనీ ఏర్పాటు చేసింది. విశాఖలో ప్రస్తుతం ఉత్పత్తి అవుతున్న పదకొండు వందల టన్నుల చెత్తలో దాదాపు ఏడు వందల యాభై టన్నుల తడి చెత్తను ఎనర్జీ ప్లాంట్కు తరలించేస్తున్నారు. ఇక పొడి చెత్తలో ప్లాస్టిక్ ను వేరు చేసి ప్లాస్టిక్ పిల్లెట్ల తయారీకి, పేపర్ వేస్ట్ ను అట్టల తయారీకి, గాజు వ్యర్థాలను గాజు వస్తువుల తయారీకి, ముడి సరుకు తయారు చేసే యూనిట్లకు, డెబ్రిస్ ను యాడ్లోనే ఉన్న బ్రిక్ తయారీ యూనిట్ కు అందజేస్తున్నారు. దీనివల్ల ప్రస్తుతం ఏ రోజు చెత్త అదే రోజు వివిధ రీసైక్లింగ్ యూనిట్ల ద్వారా శాస్త్రీయ పద్ధతిలో పునర్వినియోగం అయిపోతుంది. అయితే గతంలో యార్డ్లో పేరుకుపోయిన చెత్తతోనే ప్రస్తుతం సమస్య. లెగసీ వేస్ట్ ను బయో రెమిడేషన్ పద్ధతిలో యంత్రాలతో తవ్వితీసి అందులోని ప్లాస్టిక్, గాజు, కాగితం, డెబ్రిస్ వ్యర్థాలను వేరు చేస్తున్నారు. ఆ తర్వాత ప్లాస్టిక్, గాజు వ్యర్థాలను యార్డ్లోనే ఏర్పాటు చేసిన సంబంధిత యూనిట్లకు తరలించి వాతావరణానికి ఇబ్బంది తలెత్తకుండా కరిగించేసి పునర్వినియోగానికి అనుగుణంగా మార్చుతున్నారు. అలాగే యార్డ్లోని భవన నిర్మాణ వ్యర్థాలను సిఎన్డి యూనిట్ ద్వారా సిమెంట్, బ్రిక్, టైల్స్ తయారు చేస్తున్నారు. ఇప్పటి వరకు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల టన్నుల లెగసీ వేస్ట్ ను రీసైక్లింగ్ చేయడంతో ముప్పై మూడు ఎకరాలు ఖాళీ అయింది. యార్డ్లో పేరుకుపోయిన లెగసీ వేస్ట్ ను వీలైనంత త్వరగా ఖాళీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించిన నేపథ్యంలో గతంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండీగా పనిచేసిన అనుభవంతో G V M C commissioner P Sampath Kumar Kapuluppada యార్డ్ను పూర్తిగా ఖాళీ చేసేందుకు కార్యాచరణ రూపొందించారు. దీన్ని అమలు చేసేందుకు కాపులుప్పాడు యార్డు సందర్శించారు. అక్కడ ప్రస్తుతం ఉన్న రీసైక్లింగ్ యూనిట్ల ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచాలని ఆదేశించారు.